యేసయ్య సంస్కారవంతుడైన దేవుడు. చెప్తారన్నమాట. మీరు ఆరాధన చేస్తున్న దేవుడు ఎవరు అనుకుంటున్నావు? సంస్కారం ఉన్న దేవుడు ఆయన. నువ్వు పూజిస్తున్న దేవుడు ఎవరు అనుకుంటున్నావు కిరణ్? ఆయనలో సంస్కారం ఉంది, సంస్కారవంతుడైన దేవుడు. ఎందుకు ఈ మాట అన్నానో తెలుసా? కొంతమంది దేవుళ్ళుగా పిలువబడుతున్న వారు ప్రపంచంలో ఉన్నారు, వాళ్ళకి సంస్కారం లేదు. ఇక నేను చెప్పను మాట. ఈయనలో ఎంత సంస్కారం ఉందో తెలుసా? ఎందుకు ఈయన్ని ప్రకటిస్తున్నానో తెలుసా? ఈయన దయ్యం పట్టిన ఒక స్త్రీని చూసి అమ్మా అని పిలిచాడు. ఆమెలో అమ్మను చూసుకున్నాడు యేసయ్య. ఈమెలోనే చూసుకున్నాడా అంటే లేదు లేదు. ఒకసారి వ్యభిచారం మందు పట్టబడిన స్త్రీని యేసయ్య దగ్గరికి బరాబరా బరాబరా అని ఈడ్చుకుంటూ వచ్చారు. అయ్యా, ఈమె వ్యభిచారం చేస్తూ ఉండగా పట్టుబడింది, మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఈమెను రాళ్ళిచ్చి కొట్టి చంపాలి, అయితే నువ్వేమంటావని తీసుకొచ్చాము. ఏదో యేసయ్య మాట ఇలా అన్నట్టు, యేసయ్య మాట ఏదో ఇలా అన్నట్టు నువ్వేమంటావో చెప్పు అని మాట్లాడుతున్నారు. అయితే యేసయ్య అన్నాడు, మీలో ఏ తప్పు చేయలేనాడు అంటే ముందు ఆ మీద రాయండి అంటే అందరూ వెళ్ళిపోయారు. అందరూ వెళ్ళిపోతే యేసయ్య వ్యభిచారిని చూసి ఏమన్నాడు? మనమైతే ఏమే అంటాం, ఏమే పనికి మాలిందన్న అంటాం మనం. లోకస్తులు మాటలు అట్లాగే కదా ఉంటాయి. ఒక క్యారెక్టర్ లేని మనిషిని ఎట్లా మాట్లాడతారు మీకు తెలీదా? ఒకవేళ పైకి ఏమండి అని అనొచ్చు, కానీ వెనక అద్దా లోక తీరిదే. నీ ఎదురుగుంటా ప్రైజ్లో మైకేల్ గారు, డేవిడ్ గారు, రత్న గారులే గారులే అన్ని గారులే. క్యారెక్టర్ బాగాలేదనుకోండి, ఇది నీ ముందే గారి, నువ్వు వెళ్ళిపోయాక అదా ఆడా ఆడు పెద్ద నసగడరో నీకు తెలియదు ఆడి కోసం, ఆడు అలాగున్నాడనా, ఆడి కోసం నన్ను అడుగు నేను చెప్తాను. కానీ అలాంటి ఆమెను కూడా పట్టుకొని అమ్మా అన్నాడంటే యేసయ్యకి ఎంత సంస్కారం ఉంది. హల్లెలూయా. సంస్కారవంతుడైన దేవుడు అని అందుకే అంటున్నాను. ఈమెని అమ్మ అన్నాడు, వ్యభిచారం మందు పట్టబడిన ఆమెని అమ్మ అన్నాడు, మరొక ఆమెను కూడా అమ్మ అన్నాడు. చెప్తారా? మెదడుకు పదును. యేసుక్రీస్తుని సమాధిలో పెట్టేశారు. 3 రోజులు అయ్యింది. 3 రోజులు అయ్యింది. 3 రోజులు అయ్యాక మగ్దలేని మరియ యేసయ్యని చూడడానికి వచ్చింది. పొద్దు పొద్దున్నే యేసయ్య శరీరం కనబడలేదు. ఏడుతుంది, నా బోధకుడిని ఎవరు పట్టుకుపోయారు అని కూర్చొని ఏడుతుంది. కూర్చొని ఏడుతా ఉంటే వెనక నుండి వచ్చి అమ్మా అని పిలిచాడు.
నిజంగా మాట అంత మధురంగా ఉంటుంది. మనం మాట్లాడితేనే అంత మధురంగా ఉంటుంది. యేసయ్య తన నోటితో అమ్మ అంటే ఎంత బాగుంటుంది ఏమండి? అందుకే నేను ఎందుకు అంటున్నాను తెలుసా, యేసయ్య సంస్కారవంతుడైన దేవుడు. మీరు ప్రపంచంలో జల్లిడేసి ఎతికిన అలాంటి సంస్కారవంతుడైన దేవుణ్ణి ఎక్కడ కనుక్కోలేరు, ఎక్కడ కనుక్కోలేరు. ఎవరి లోకంలో ఏదో ఒక లోపాలు ఉంటాయి, లోపం లేని వాడు ఈయన ఒకడే.